తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళొస్తుండగా ఘోర ప్రమాదం జరిగింది. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ సంబంధించి అన్నమయ్య జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కురబలకోట మండలం చెన్నామర్రి మిట్ట దగ్గర టెంపోను లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో జరిగిన ఘటనలో ముగ్గురు అక్కడికక్కడే చనిపోగా 11 మందికి గాయాలయ్యాయి. వీరందరినీ వెంటనే మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. ఈ ఘటనలో చనిపోయిన వారు కర్ణాటకలోని బాగేపల్లికి చెందిన వారుగా గుర్తించారు. వీరంతా కూడా తిరుమల శ్రీవారిని దర్శించుకుని సొంత ఊరికి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో టెంపోను ఢీకొన్న వాహనాన్ని పట్టుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఈ ఘటనతో జాతీయ రహదారిపై ట్రాఫిక్ నిలిచిపోయింది. వెంటనే పోలీసులు రంగంలోకి దిగి ట్రాఫిక్ని క్రమబద్ధీకరించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అలాగే ఈ ప్రమాదంపై కుటుంబ సభ్యులకు కూడా పోలీసులు సమాచారం పంపారు. ఘటనతో బాధితుల కుటుంబాల్లో విషాద ఛాయలు అలముకున్నాయి. ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. తిరుమల శ్రీవారి దర్శనం కోసం వెళ్లి వస్తుండగా ప్రమాదంలో చనిపోయారు. ఇక అలాగే మరోవైపు తిరుమలలో ఒక కారు అయితే కనుక మంటల్లో కాలిపోయింది. ఆదివారం నాడు కొండపై GNC tollgate వద్ద ఓ కారులో మంటలు వ్యాపించాయి. కర్ణాటక కోలారు జిల్లాకు సంబంధించి గుడిపల్లికి చెందిన సుదర్శన్ తిరుమల శ్రీవారి దర్శనం కోసం తన కుటుంబ సభ్యులతో కలిసి కారులో వచ్చారు. ఆదివారం మధ్యాహ్నం తిరుమలలోని GNC tollgate దగ్గరికి రాగానే ఒక్కసారిగా కారు ఇంజన్ నుంచి పొగలు వచ్చాయి. వెంటనే గమనించిన సుదర్శన్ కుటుంబ సభ్యుల్ని అలర్ట్ చేసి అందరూ కూడా వెంటనే వాహనం నుంచి కిందకి దిగిపోయారు. అక్కడి నుంచి వారంతా దూరంగా పరుగులు తీశారు. అయితే నిమిషాల వ్యవధిలోనే కారు నుంచి మంటలు వ్యాపించాయి. వెంటనే టీటీడీ విజిలెన్స్ సిబ్బంది అలాగే ఫైర్ సిబ్బంది కూడా అక్కడికి చేరుకొని మంటలను ఆర్పివేయడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే మంటలు ఆర్పే సమయానికి కారు సగం కాలిపోయింది. కారు ఇంజన్లో లోపం కారణంగానే మంటలు చెలరేగాయా లేదా ఇతర కారణాలు ఏవైనా ఉన్నాయా అనేది అయితే క్లారిటీ రావాల్సి ఉంది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇంకా తెలియాల్సి ఉంది.